పచ్చటి ప్రకృతి నడుమ చూపరులను ఇట్టే ఆకర్షించే విధంగా దర్శనమిస్తున్నటువంటి ఈ ప్రాంతం గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎర్రబాలెం గ్రామం. రాజధాని ప్రాంతమైనటువంటి ఈ గ్రామానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. వాస్తవానికి గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కృష్ణా జిల్లా, విజయవాడ నగరాలకు చెందినటువంటి వాసులు ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఎవరైనా ఉపాధి కోసం వస్తే మాత్రం హక్కును చేర్చుకుని ఈ ప్రాంతం ఉపాధికి కేంద్రంగా ఉంది. ఈ ఎర్రబాలెం గ్రామంలోనే ఆటో నగర్ అనేటువంటిది, అదేవిధంగా ఇండస్ట్రియల్ ఏరియా అనేటువంటిది ఎంతో ఫేమస్. ఇక్కడ తయారవుతున్నటువంటి ఈ యొక్క ఏదైనా ఉత్పత్తి రంగం అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సప్లై అవటానికి ప్రధాన కేంద్రంగా నిలిచిందని చెప్పవచ్చు. ఆదాయపరంగా కూడా ఇతర ప్రాంతాల కంటే ఈ గ్రామం ముందుందని చెప్పాలి. నిన్న మొన్నటి వరకు ఈ గ్రామం ఓ మధ్యతరగతి గ్రామీణ ప్రాంతంగా ఉండేది. కానీ ఎయిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వారు పుణ్యమంటూ ఈ ప్రాంత వాసులకు ఉపాధి కలిగించడం ఒక ఎత్తు అయితే, తాజాగా రాజధాని ప్రకటన పుణ్యమంటూ ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క జీవన విధానంలో పెను మార్పులు వచ్చినాయని చెప్పవచ్చు. వాస్తవానికి 2014లోనే అప్పటి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని ప్రకటించిన తర్వాత ఈ ప్రాంత రైతులు, ప్రజానీకం యొక్క ఆశలు ఒక్కసారిగా పైకెత్తాయని చెప్పాలి. భూములు ఇచ్చినటువంటి రైతులు మాత్రం వారి యొక్క జీవన విధానంలో పూర్తిగా మార్పు వచ్చింది. మధ్యతరగతి ప్రజానీకం కూడా ఒక్కసారిగా సిరివంతులు అవటానికి మాత్రం ఎంతో అవకాశం కల్పించిందని చెప్పాలి. ఆ తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ తిరిగి వారి యొక్క అదృష్ట రేఖ అనేటువంటిది తారాస్థాయికి చేరిందని చెప్పాలి. ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ యొక్క భవనం అనేటువంటిది ఎర్రబాలెం గ్రామానికి చెందినటువంటి ఓ మధ్యతరగతి రైతు తాను ఎంతకాలం నుంచో కలలు కంటున్నటువంటి సొంతింటి కల సాకారం అనేటువంటిది నేటికి నెరవేరిందని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ల్యాండ్ పూలింగ్ విధానంతోనే తన పొలం అమ్మగా మిగిలినటువంటి డబ్బులతో మాత్రం ఆ రైతు ఓ సొంత ఇంటి వాడయ్యని చెప్పాలి. ఈ సంతోషం అనేది కేవలం ఒక ఎర్రబాలెం గ్రామానికి సంబంధించిందే కాదు, రాజధానిలో ఉన్నటువంటి 29 గ్రామాల ప్రజల్లో మాత్రం ఆనందం వ్యక్తం చేస్తుంది. తాడేపల్లి, మంగళగిరి, తుళ్ళూరు మండలాల్లోని 29 గ్రామాల్లో అమరావతి రాజధాని నిర్మాణం జరగనున్నది. మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు మండలాల్లోని 29 గ్రామాల్లో అమరావతి రాజధాని నిర్మాణం కానున్నది. ఇదే సమయంలో గుంటూరు, విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి జిఎన్టీ రోడ్డు ఆనుకొని ఈ ఎర్రబాలెం గ్రామం ఉండటం అనేటువంటిది ఆ గ్రామానికి ఒక అదృష్టంగా భావించాలి. కారణం, ముఖద్వారంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎర్రబాలెంలో అనేక ప్రభుత్వ కార్యాలయాలు ఇప్పటికే ఏర్పాటు చేశారు. దీంతో ఈ గ్రామానికి బాగా డిమాండ్ ఉందంటున్నారు గ్రామస్తులు.
ఈ మధ్యకాలంలో అంటే మన మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకం కానీ రైతులు కావచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళంతా ఒక స్థాయిలో కొంచెం ఆర్థికంగా కుదుట పడ్డారు అంటున్నారు. ఏంటండి, ఎలాగా అసలు వీళ్ళ జీవన విధానం ఎలా జరుగుతుంది?
ఫస్టు చెప్పాలి అంటే అందరూ రైతులండి. చదువుకున్నా కూడా వీళ్ళందరూ కూడా వ్యవసాయమే తప్పితే వీళ్ళకి పెద్దగా ఉద్యోగాలు అదంటూ ఏం లేదు. 2014లో చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఈ రాజధాని అని చెప్పి మంగళగిరిని ప్రకటించగానే వీళ్ళందరూ కూడా కొంచెం ఆర్థికంగా పొలాలు అమ్ముకోవడం ద్వారా కానీ, ఎయిమ్స్ రావడం వల్ల కానివ్వండి, తద్వారా చుట్టుపక్కల ఉన్న కంపెనీలు రావడం వల్ల కానివ్వండి, రాజధాని నిర్మాణం అవడం వల్ల కానివ్వండి, రైతులు ఆర్థికంగా బలోపేతం అయ్యారు బాగా. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ కోసం ఇల్లు అవసరమైనప్పుడు వాళ్ళ కోసం ఎక్కువ బిల్డింగులు కట్టారు. వీళ్ళు బిల్డింగులు కట్టి దానికి ఇన్స్టాల్మెంట్స్ కడుతూ ఈఎంఐలు కట్టుకుంటూ చాలా ఇబ్బందులు పడ్డారు.
ఈ మధ్య కాలంలో మన మంగళగిరి కావచ్చు, రాజధానిలో 29 గ్రామాలకు సంబంధించిన రైతులు కావచ్చు, సామాన్య ప్రజానీకం ఒక విధంగా సిరివంతులు అంటే ఈ మధ్యకాలంలో బాగా కొంచెం ఆర్థికంగా కుదిరిపడుతున్నారు, సిరివంతులుగా మారబోతున్నారు అనేటువంటిది అంటారు.
2019
నిజమేనండి?
శ్రీమంతులుగా మారడం కాదండి, శ్రీమంతులు అయినట్టే.
ఓహో!
ప్రతి ఒక 20 సెంట్లు 25 సెంట్లు ఉన్న వ్యక్తులు కూడా ఇవాళ మినిమం కోటీశ్వరుడు అని చెప్పొచ్చు. ముందు సంతృప్తిగా ఉన్నారండి, రైతులు సంతృప్తిగా ఉన్నారు. ఎన్నో అవమానాలు
చూస్తుంటే చాలా బిల్డింగ్లు కనిపిస్తున్నాయి, కొత్త కొత్త బిల్డింగ్లు కనపడుతున్నాయి, కొత్త కొత్త వాహనాలు కనిపిస్తున్నాయి.
అవును అవునవును.
ఎందుకు మీ వరకు డిమాండ్ ఎందుకని?
అది డిమాండ్ అంటే సార్, ఈ పక్కన మనకు విజయవాడ ఉంది సార్, ఇటు పక్కన మంగళగిరి ఉంది, ఇంకొంచెం ఒక 15 కిలోమీటర్లతో గుంటూరు ఉంటుంది. ఇది కూడా హైదరాబాద్ లాగా గుంటూరు విజయవాడ జంట నగరాలు ఖచ్చితంగా అవుతాయి అని ఒక గట్టి కాన్ఫిడెన్స్.
హైదరాబాద్.
దానికి తోడు జలవనరులు పుష్కలంగా ఉండటము, ఇటు కృష్ణానది, అటు ప్రకాశం బ్యారేజీ, అటు వారధి, ఇటు మంగళగిరి బ్యారేజీ, బైపాస్ రోడ్డు, తర్వాత Sahithi, Ramakrishna Venzia, Lotus. Sir money ఉన్నదంటే మనకి ఎకానమీ ఉంది, మనకు అభివృద్ధి ఉంది, డబ్బులు వస్తున్నాయి అంటే పిల్లల్ని చదివించుకుంటారు, పెద్ద పెద్ద చదువులు చదువుతారు, బయటకు వెళ్తుంటారు, దేశ విదేశాలు తిరుగుతూ ఉంటారు, 10 కంపెనీలు పెట్టి 100 మందికి పనిస్తుంటారు.
ఓకే.
తద్వారా ఈ ఏరియా కూడా అభివృద్ధి అవుతుంది. పైగా రోడ్డుకు దగ్గరగా ఉంది ఈ ఊరు. ఎర్రబాలెం అనేది, ఎర్రబాలెం, శ్రీనగర్ కాలనీ, అంబటి నగరు, అడ్డిలైట్ హోటల్ సెంటరు, శర్మ డాబా, శర్మ డాబా.
పెద్ద కొత్త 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 హోటల్స్ కూడా వస్తున్నాయి.
ఈ 29 గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఒక మంచి పుల్కా తినాలి అంటే శర్మ డాబాకి వస్తారు, డిలైట్ డాబాకి వస్తారు.
ఓకే ఓకే.
అలాంటి సెంటర్ విజయవాడ మార్వాడీస్ కానివ్వండి, గుంటూరు నుంచి కూడా.
మీ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇప్పుడు మన ఏరియా ఎర్రబాలెం కావచ్చు, జిఎన్ రోడ్ అనుకుని గ్రామాలు చాలా ఒకప్పుడు బాగా ఉన్నాయి, ఇప్పుడు బాగా డెవలప్ అవుతున్నాయి అంటున్నారు.
నమస్తే.
ఏంటండి కారణం ఏంటి?
ఇవి యాక్చువల్గా ఉండవల్లి, పెనుమాక, ఎర్రపాలెం అనేవి కూడా అండి, ఇది రాజధానిలో సంబంధం లేకుండా పెరిగిన ఊళ్ళండి. ఇవన్నీ కూడా విజయవాడ బేస్ చేసుకుని ఉంటాయి. ఇవన్నీ కూడా విజయవాడ బేస్ చేసుకుని ఇక్కడ రేట్లన్నీ ఉంటా ఉంటాయి. రాజధానితో సంబంధం లేకుండా ఇవన్నీ కూడా బాగా పెరిగి ఉన్న ఊళ్ళు ఈ ఊళ్ళు, నవులూరు సహా. సరే, ఇప్పుడు రాజధాని అంటే ఈ గవర్నమెంట్ మారిన తర్వాత విపరీతంగా రేట్లు పెరిగినాయి బాగా, మామూలుగా కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తారు అనే ఒక నమ్మకం. ఇప్పుడేం మొత్తం ఇప్పుడు నిన్నటికే వాళ్ళ తేడా ఏముంది, అట్టానే ఉంది భూమి, మార్పు ఏం లేదు. కానీ ఏంటి ఇంత రేట్ ఎందుకు పెరిగింది అంటే because of ఆయన చేస్తాడు గ్యారంటీగా, డెవలప్ చేస్తాడనే ఒక నమ్మకం, దాంతో కొంటున్నారు, అక్కడక్కడ కొంటున్నారు, వీళ్ళైతే పెంచుకొని కూర్చున్నారు ఈ రేట్లు.
ఇప్పుడు మా ఎర్రబాలెం కొంటా
ఇవాళ 200 గజాలు అంటే కోటి కోటి రూపాయలు ఎక్కింది. అదే కోటి రూపాయలు మనకు 10 ఎకరాల పొలం వస్తుంది మామూలుగా అనుకుంటే. డెవలప్ అయింది సార్. రాజధాని రావడం వల్లనే కొంచెం రేట్లు అవి రావడంతో చిన్న చిన్న ప్లాట్లు ఉన్న వాళ్ళు కూడా కోటేశ్వరం లెక్కే కదా. కొంత అమ్ముకుంటున్నారు, కొంత ఇల్లు కట్టుకుంటున్నారు, ఆ డబ్బులతో కొంత పొలం కొనుక్కుంటున్నారు. అట్లా స్టాండర్డ్గా అయిపోయినాయి జీవితాలు చాలా వరకు.
కరెక్ట్గా ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కూడా కొత్త తోటంగా కడతారు.
కొత్త రంగు కడుతున్నారండి, అన్ని మోడల్గా కడుతున్నారండి.